హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ వర్క్ అనేది నెట్ ఎలా బిగించుకోవాలి, ఎలా చేయాలి పూర్తిగా వివరణతో సహా ఉంది. వీడియో అనేది ఎక్కడ మిస్ అవ్వకుండా చివరి దాకా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇది వర్క్ అనేది ఎలా కుట్టాలనేది మీరు చాలా ఈజీగా కుట్టేయవచ్చు.
హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి, గమనించండి. లంచ్ బాక్స్ అనేది మీ ఇంట్లో ఏదైనా పాత లంచ్ బాక్స్ ఉంటే అది తీసుకోండి. దీంతో మగ్గం వర్క్ అనేది చేద్దాం. ఎలా అనేది పూర్తిగా ఇప్పుడు చూడండి. చూడండి, ఈ లంచ్ బాక్స్ అనేది మీ దగ్గర చిన్నదైనా పెద్దదైనా ఇంకా చిన్నదైనా పర్లేదు. అది తీసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా దీన్ని ఓపెన్ చేయండి. చేసిన తర్వాత ఏం చేయాలి, చేయాల్సిన పని ఏం లేదు. మీ డీస్ ముక్క అనేది తీసుకోండి. మార్కింగ్ చేసే డీస్ ముక్క టైలర్స్ ఎక్కువగా వాడతారు ఇది. ఇలా అనేది దానికి ఇలా గీయండి, ఇలా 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 చుట్టూ ఇలా, అంటే ఈ అంచుకి మాత్రం రుద్దండి చాలు. ఇలా జస్ట్ ఇలా రుద్దేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు ఈ లంచ్ బాక్స్ అనేది ఏదైతే ఒక మూతాకి రుద్దేసిన తర్వాత ఇలా తిప్పండి. తిప్పేసి కరెక్ట్గా తిప్పాలి. తిప్పి కరెక్ట్గా మీరు పెట్టాలి. ఎక్కడ కావాలంటే హ్యాండ్కి కావాలంటే హ్యాండ్కి సెంటర్ చేసి ఇలా పెట్టిన తర్వాత జస్ట్ ఇలా లైట్గా తిప్పాలి. తిప్పి ఇలా తీయాలి. తీస్తే ఒక రౌండ్ అనేది వచ్చేస్తుంది. నేను లైట్గా గీస్తేనే అలా వచ్చింది. వచ్చేసిన తర్వాత ఆ రౌండ్ అనేది, ఆ రౌండ్ ఏం చేయాలి మీరు ఊదిన తర్వాత లైట్గా చూడండి, ఇలా అనేది రౌండ్ అనేది వచ్చిన తర్వాత కంపల్సరీగా అవుట్లైన్ అనేది ఆ రౌండ్కి దూరం దూరం కుట్లతో అయినా ముందు అవుట్లైన్ కుట్టేయండి పూర్తిగా. కుట్టేసిన తర్వాత నేను చెప్తాను చూడండి జాగ్రత్తగా. చూడండి, ఇది కాటన్ దారంతోనే అవుట్లైన్ కుట్టాలి. కాటన్ దారంతో కుట్టేసిన తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు చూడండి, ఇది అనేది మీకు నీట్గా ఇలా వచ్చిన తర్వాత చేయాల్సిన పని ఏంటంటే, ఇలా అవుట్లైన్ కుట్టిన తర్వాత దీన్ని మేము నెట్ అనేది బిగిస్తున్నాం. నెట్ అనేది బిగించింది ఏం లేదు, నెట్ క్లాత్ అనేది తీసుకోండి. ఎంత కావాలంటే అంత అనేది తీసుకుని ఇలా పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత ఏం చేయాలి, కాటన్ దారం అనేది యూజ్ చేయాలి. కాటన్ దారం అనేది కంపల్సరీగా కుట్టాలన్నమాట. కాటన్ దారంతోనే కుట్టాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ నెట్ అనేది పెట్టాను. పెట్టంగానే ఏం చేశాను, ఈ నెట్ అనేది ఇక్కడ నుంచి ఇలా స్టార్టింగ్ స్టెప్ అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్తున్నాను, ఇలా కుట్టుకుంటూ వెళ్తున్నాను. స్టార్టింగ్ స్టెప్ అనేది నీట్గా సరి చేసుకుంటూ ఇలా వెళ్ళిన తర్వాత ఇప్పుడు చూడండి, జాగ్రత్త చూడండి. చూడండి, ఇలా తిప్పిన తర్వాత ఇలా నీట్గా చేత్తోనే మీరు నీట్గా ఒక పక్క అంతా లూజ్గా కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత ఇలా చేత్తో ఇలా సరి చేసుకుంటూ నీట్గా ఇలా అనేది పెట్టేస్తే కరెక్ట్గా టైట్ అనేది అయిపోయింది. ఈ సూదులు అనేవి ఒక పక్క లాగి పెట్టేసిన తర్వాత లైట్గా, ఎక్కువ లాగకూడదు, అది కూడా అర్థం చేసుకోండి. ఇలా అనేది ముందు కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఇక్కడ అనేది దారం అనేది నీట్గా చివరిదాకా ఇలా వెళ్ళిపోయి ఇక్కడ దారం అనేది తెంపేయండి. చూడండి, కింద దారం తెంపా. తెంపిన తర్వాత జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. కింద దారం తెంపిన తర్వాత ఇలా లాగాను అనమాట. లాగంగానే ఇలా వచ్చేసింది ఇక్కడ, ఓకేనా. ఇప్పుడు ఈ నెట్ అనేది ఓకే అయిపోయింది. ఇప్పుడు వర్క్ చేద్దాం. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే కింద లైన్ వేశారో ఆ లైన్కి మరొకటి అనేది ఇంకో లైన్ అనేది కుట్టేయాలి. అవుట్ లైన్ అనేది కుట్టేసిన తర్వాత ఏం చేయాలంటే నెక్స్ట్ చూడండి, ఇదంతా రౌండ్ తిప్పేసిన తర్వాత చూపిస్తా మీకు.
చూడండి, ఇది కట్ వర్క్ చేసుకోవాలి. సేమ్ అనేది రెండు ఏదైతే రెండు కుట్టారు చూసారా మీరు, ఆ రెండు దారాల మీద చైన్ స్టిచ్ల మీద కట్ వర్క్ అనేది అటు ఇటు అటు ఇటు చుట్టూ కుట్టేయాలి. చుట్టూ కుట్టేసిన తర్వాతే మీకు అర్థమవుతుంది వర్క్ అనేది ఎంతవరకు అయ్యిందనేది, అసలు ఎలా చేయాలనేది కూడా పూర్తి వివరణతో సహా చూపిస్తాను మీకు. ఇలా చక్కగా కట్ వర్క్ అనేది కంప్లీట్గా లూజ్ చేతితో కుట్టేయండి. చూడండి, ఒక విషయం గమనించండి, పాయింట్ అనేది ఇవన్నీ కాటన్ దారంతోనే చేయాలి. ఆ పాయింట్ కూడా గమనించండి, కాటన్ దారంతోనే కుట్టాలి ఇవన్నీ కేవలం. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇలా అనేది ఫైనల్గా కట్ వర్క్ అంతా కాటన్ దారంతో కుట్టేసిన తర్వాత ఇలా అనేది ఇక్కడ వచ్చి ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేయాలి తెలుసా మీరు? మెయిన్ పని ఏంటంటే ఇక్కడ ముడి అనేది వేసేసిన తర్వాత మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ వెనకాల మగ్గం అనేది తిప్పేసిన తర్వాత ఈ క్లాత్ అనేది కట్ చేసేయాలి. ఈ క్లాత్ అనేది కట్ చేసిన తర్వాత మిగతా వర్క్ అనేది చూపిస్తాను చూడండి. అంటే మగ్గం అనేది తిప్పేసిన తర్వాత వెనకాల క్లాత్, ఈ క్లాత్ ఉంది కదా, ఇది ఏదైతే బ్లౌజ్ క్లాత్ అనేది, ఈ క్లాత్ అనేది కట్ చేయాలి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం.
మీరు ఇది కట్ చేయాలనుకుంటే
అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఇలా అంటే ఒక టైట్ అనేది ఉండాలి. ఒక టైట్ అనేది టైట్గా లాగిన తర్వాత కట్ చేయడం అనేది ప్రారంభించాలి. మీరు చేస్తేనే నీట్గా వస్తుంది, లేకపోతే చెదురు బుదురుగా వస్తుంది. అందుకని కరెక్ట్గా టైట్ చేసిన తర్వాతే ఇలా కత్తెరతో ఇలా టైట్గా పట్టుకున్న తర్వాతే మీరు మూల అనేది కట్ చేయడం అనేది చేయండి. ఇలా చేస్తాం కదా, నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు మొత్తం కట్ చేస్తాను నేను, తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, గమనించండి, మీరు చేయాల్సిన పని ఏం లేదు. ఈ నెట్ మీద కరెక్ట్గా కాటన్ దారంతో ఇలా వెళ్ళిన తర్వాత మీరు జర్దోసి అనేది కరెక్ట్గా దాని మీద ఇలా చూడండి, 1 2 కుట్లు ఇక్కడ, మళ్ళీ దాని లోపలికి ఇంకా 2 కుట్లు, ఇలా అనేది రెండు రెండు స్టిచ్చెస్ ఇలా వేయండి. లోడింగ్ అనమాట ఇది, నెట్ లోడింగ్. నెట్కి అటాచ్ చేసేదానికి కనిపించకుండా ఇలా లోడింగ్ అనేది జర్దోసిది మీరు నీట్గా పూర్తిగా వేసుకోవాలి. ఇలా పూర్తిగా నేను కుట్టిన తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడు దాకా ఇలా చూపించాను అనమాట. కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను my dear friends. తర్వాత చూసారా ఎలా పర్ఫెక్ట్గా వచ్చిందో లోడింగ్ అనేది జర్దోసిది ఇలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు వర్క్ అనేది చేద్దాం చూడండి.
చూడండి, ఇక్కడ అనేది జరి అనేది తీసుకున్నాను, నెట్లో నుంచి కనిపిస్తుంది చూసారా. ఇలా అనేది అందజేయడమే, అందజేస్తాను అనమాట. ఇప్పుడు చూడండి, ఇలా అనేది ఇక్కడ అందజేసి చక్కగా నేను ఇక్కడ చూడండి, నీట్గా చూడండి, మీకు కావాల్సిన డిజైన్ అంతా మీరు రౌండ్ అనేది ఈ రౌండ్ పేపర్ లాగా తయారు చేసుకుని ప్రింట్ అనేది మీరు నీట్గా తయారు చేసుకుని మీరు ప్రశాంతంగా మీకు ఈ కావాల్సిన పద్ధతిలో మీరు చుట్టూ డిజైన్ బార్డర్ అనేది వేసుకోవచ్చు. నాకు నచ్చిన విధంగా నేను దీంట్లో వర్క్ అనేది చేస్తున్నాను. అర్థమైంది కదా my dear friends. ఇలా అనేది నేను నీట్గా ఇలా చుట్టూ అనేది ఒక వర్క్ అనేది చేసుకుంటూ వెళ్తున్నా. ఇటువైపు అనేది రెండు గింజల్లాగా, ఇటువైపు కూడా రెండు ఇలా జరీ గింజల్లాగా ఇలా చేసుకుంటూ వెళ్తున్నా. అలా అనేది మీరు కూడా చక్కగా మీకు కావాల్సిన పద్ధతిలో బార్డర్ అనేది వేసుకుంటే హెవీ వేసుకోవాలన్నా లైట్ వేసుకోవాలన్నా మీరు కుట్టుకోవచ్చు. ఇదంతా కుట్టేసిన తర్వాత నేను చూపిస్తాను ఈ అవుట్లైన్ వర్క్ మొత్తం చూడండి. మీకు కావాల్సిన
అయినంత టైంలో చాలా తక్కువ టైంలో అయిపోయేటట్లుగా ఈజీగా అయిపోయే వర్క్ అనేది ఇలా నేను చుట్టూ ఐడియాతో చేసేస్తున్నాను ఈ వర్క్ అనేది. ఎందుకంటే తొందరగా అయిపోయే వర్క్ కూడా అయి ఉండాలని చెప్పి ఉద్దేశంతోనే చేయడం.
వీడియో చాలా చాలా లాంగ్ అయిపోతుందని చెప్పి చాలా చాలా సింపుల్గా నేను తొందరగా అయిపోయే వర్క్ అనేది వేస్తున్నాను అంతే. మీరు కావాలనుకుంటే చుట్టూ అనేది హెవీ వర్క్ అనేది చేసుకోవచ్చు. చాలా చాలా హెవీగా ఆ వర్క్ అనేది మీరు చక్కగా కుట్టుకోవచ్చు. చూడండి, ఇలా అనేది మీరు ప్రశాంతంగా కుంటూ వెళ్ళిపోవాలి. వెళ్తే చాలు, ఇక వర్క్ అంతా మీకు కంప్లీట్లీ అయిపోతుంది అనమాట. ఇలా అనేది నీట్గా చేసుకోండి. చూడండి, ఇలా ఇలా అడ్జస్ట్మెంట్లు చేసుకోవాలి. సరి చేసుకుని నీట్గా ఇటువైపు అనేది ప్రింట్ వేయకుండా, అంటే ఇది ప్రింట్ నేను వేయలేదు, జస్ట్ ఒక సింపుల్ పద్ధతిలో వర్క్ అంతా అయిపోవాలనే ఉద్దేశంతోనే నేను తొందరగా అయిపోయే ప్రాసెస్ అనేది ఫాలో అయ్యాను. అయిన తర్వాత ఇలా నేను ఐడియాతో చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాగే మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే ప్రశాంతంగా మీకు సింపుల్గా కావాలనుకుంటే ఇలా చేసుకోండి. చూసారు కదా, ఇక్కడికి వెళ్ళేటప్పుడు కలుస్తుంది, ఇక్కడికి వచ్చేటప్పటికి చూడండి ఇలా అనేది ఫైనల్గా టచ్ అనేది కలుపుకుంటూ వెళ్ళాలి నీట్గా. ఇలా మీకు ఎంత వచ్చిందో అంత అనేది నీట్గా చూసుకుని ప్రశాంతంగా ఇలా టైం అనేది తీసుకోండి, పర్లేదు, కొంచెం అటు ఇటు విప్పి సరి చేసుకుంటూ వేయడం అనేది చేయండి. కానీ నీట్గా దాంట్లోకి తీసుకెళ్ళి ఇలా కలిపేయండి. ఇప్పుడు నేను కలిపినట్లుగా ఇలా తీసుకెళ్ళి కలిపేసి లోపలికి వెళ్ళిపోయి ఇలా ముడి అనేది వేసేయండి. చూసారా రౌండ్ అనేది ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో వర్క్ అంతా, చూసారు కదా. చూడండి, ఇలా ఎక్సలెంట్గా పూర్తిగా రౌండ్ అనేవి వచ్చేసింది అనమాట. ఇలా వచ్చేసిన తర్వాత మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి, ఇక్కడ మీరు చేయాల్సింది ఏం లేదు. మీరు పర్టికులర్గా మీరు సింపుల్గా వేసుకోవాలి అంటే వేసుకోండి ఇలాగే. కాకపోతే ఏంటంటే జర్దోసి కంపల్సరీ వాడండి, అది లగ్జరీ వర్క్ అనేది అయిపోతుంది. ఇలా అనేది జర్దోసి కంపల్సరీగా ఇలా వేసిన తర్వాత మళ్ళీ దాని చుట్టూ పక్కన అనేది వెళ్ళిన తర్వాత ఇంకోటి అనేది ఇలా వేసేయండి. ఇలా జర్దోసి వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఒకటి వదిలి ఒకటి చేయండి. చూడండి, ఇలా వచ్చేసిన తర్వాత ఇక్కడ అనేది జర్దోసి అనేది ఇలా వేసేసిన తర్వాత చమ్కీ వేసిన తర్వాత ఇలా కుట్టు అనేది రెండు కుట్లు వేసిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇలా అనేది ఈ క్రాస్ అనేది జర్దోసి అనేది కంపల్సరీగా ఈ క్రాస్ అనేది ఇలా వేసేయండి, ముడి అనేది వేసేయండి. ఇలా చూడండి, చూడండి, ఒకటి వదిలి ఒకటి అనేది వేయాలి. ఇలా కుట్టు వేసిన తర్వాత ఇంకోటి అనేది ఇలా వేసేసిన తర్వాత మళ్ళీ క్రాస్ అనేది ఇటు నుంచి ఇలా ఇలా అనేది జర్దోసి అనేది కుట్టేయండి. మొత్తం ఇలా పూర్తిగా కుట్టేసిన తర్వాత 1 by 1 అనేది మీకు నెక్స్ట్ది చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి చివరి వరకు. చూడండి, handwork సూదిలో మీరు చక్కగా మీరు 4 4 8 దారాలు తీసుకుని మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది handwork సూదితో 4 4 8 దారాలు అనేవి వేసేసిన తర్వాత ఇలా handwork సూదితో ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత నాటు లోంగా నాట్ అనేది కంపల్సరీగా మీరు 1 by 1 అనేది వేసుకుంటూ వెళ్ళాలి. 1 by 1 అంటే చూడండి, ఇక్కడ అనేది ఒకటి జర్దోసి వేసాం, ఇక్కడ ఒక థ్రెడ్ అనేది రావాలి. ఇలా అనేది ప్రతిదీ కూడా మీరు లోంగా నాట్స్తో నీట్గా వర్క్ అనేది కంప్లీట్గా చేసుకుంటూ వెళ్తేనే ఖచ్చితంగా మీరు ఇది ఒక రకంగా హెవీ వర్క్గా మీకు తీర్చిదిద్దడానికి ఇది చాలా చాలా తోడ్పడుతుంది. చూడండి, ఇలా అనేది ప్రతిదీ కూడా లోంగా నాటు చమ్కీ అనేది పెట్టుకుని నీట్గా ఇలా అనేది మీరు ప్రతిదీ వేసుకుంటూ వెళ్ళిపోతే ఇది కంప్లీట్ అయినాక చూపిస్తాను ఈ లోంగా నాట్ చమ్కీ అనేది. చూడండి, ఇలా అనేది లోంగా నాట్ చమ్కీ అనేది ఇలా వేసేసి నీట్గా ఇలా పర్ఫెక్ట్గా ఇలా వేసేయండి. ముందుగా ఏంటంటే ఇలా డీస్తో అనేది సెంటర్లో మీరు మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాతే మీరు ఐడియాతో వేయవద్దు, అది కిందకి పైకి వస్తుంది కాబట్టి. మీరు ఇలా చేసిన తర్వాత కాటన్ దారం తీసుకోండి. తీసుకుని ఇలా అనేది సెంటర్లో కరెక్ట్గా ఆ రౌండ్ స్టోన్ అనేది కరెక్ట్గా వచ్చేటట్లుగా ఇలా వేయండి.
సెంటర్లో వేసిన తర్వాత ఇప్పుడు చూడండి, కాటన్ దారంతోనే కుట్టాలి. ఇప్పుడు చూడండి వర్క్ చేస్తున్నాను. చూడండి, ఇలా అనేది ముత్యాలు అనేవి నీట్గా మీరు మీకు కావాల్సిన కలర్ అనేది ఒక్కొక్కటి ఒక్కొక్క కుట్టు అనేది వేయాలి. ఒక్కొక్క ముత్యానికి ఒక కుట్టు అనేది సెంటర్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ముడి వేసేస్తాను చూడండి.
స్టార్ట్.
ఇలా అనేది ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి జాగ్రత్తగా మీరు ఇలా హ్యాండ్ వర్క్ సూది అనేది తీసుకోండి. తీసుకుని ఏం చేయాలంటే ఇలా లొంగ నాట్సే, ఇంకేం వర్క్ అవసరం లేదు. మీకు కావాలంటే లొంగ నాట్ వేసుకోండి, జర్దోసి వేసుకోండి, చక్కగా మీరు చేసుకోవచ్చు వర్క్ అనేది. ఇలా అనేది మెయిన్ ఏంటంటే వర్క్ మొత్తం మీరు ఎలా కావాలంటే అలా అనేది నీటుగా హెవీ వర్కులు కూడా చేసుకోవచ్చు. దాని మీద నేను చెప్పడానికి ఈ కాన్సెప్ట్ అనేది చెప్పడానికి నేను ఈ మధ్యలో వర్క్ అనేది చేస్తున్నాను. జాగ్రత్తగా ఈ పూర్తి వర్క్ అనేది చేసేసిన తర్వాత చూడండి ఇది కంప్లీట్ అయిపోతుంది. ఇలా అనేది సెంటర్లో మీరు కావాలన్న పద్ధతిలో మీరు కావాలన్న సైజులో మీరు వర్క్ అనేది చేసుకోవచ్చు. ఈ నెట్ అనేది ఎక్కువ బరువు వేయకుండా నీట్గా చేసుకోండి. ఒరిజినల్ నెట్ అనేది ఎక్కడ మీకు తేడా రాదు. డూప్లికేట్ నెట్లు అయితే ఎమ్మటే మీకు పిగిలిపోతాయి, దాని యొక్క ప్రభావం అనేది మీకు తెలిసిపోతుంది. ఇలా అనేది మేము చెప్పాను కదా, నాలుగు వైపులు అనేవి వేసుకోవాలి ముందు. వేసుకున్న తర్వాతే మళ్ళీ దాని మధ్యలోకి వేయాలి అని చెప్పి మీకు ఈ థియరీ అనేది చూపించాను. నాలుగు వైపులు ముందు వేసుకోవాలి లొంగ నాట్స్. వేసుకున్న తర్వాతే మీకు మధ్యలో అనేది వేయాలి. ఇది కంప్లీట్ చేసి చూపిస్తాను my dear friends, జాగ్రత్తగా గమనించండి. చూడండి, ఇలా అనేది మీరు నీట్గా ఇలా లొంగ నాట్ అనేది 1 by 1 అనేది వేసిన తర్వాత మళ్ళీ దాని మధ్యలోకి కరెక్ట్గా దాని మధ్యలో నుంచి ఇలా తీసి మరొకటి అనేది వేయాలి. ఇలా రెండింటికి మధ్యలో కూడా ఇలా వేసేయాలి. వేసేస్తే లొంగ నాట్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా అనేది ప్రతి మధ్యలో కూడా ఇలా వేసేసిన తర్వాత ఫ్లవర్ అనేది తయారైపోయింది. ముడి అనేది వేసేయాలి. ముడి అంటే జస్ట్ ఇలా దీని పక్కన అనేది ఒక్కసారి ఇలా తీసిన తర్వాత హ్యాండ్ సూదితో కరెక్ట్గా తీయాలి. ఇలా తీసిన తర్వాత నీట్గా మరొకటి అనేది దాని పక్కనే ఇంకోటి అనేది ఇలా వేసేయాలి. ఇదే ముడి అన్నమాట. అయిపోయింది ముడి అనేది. ఇప్పుడు కత్తెరతో కింద కట్ చేసేయడమే, దారాలు ఎక్కడ కనిపించకుండా. చూడండి కట్ చేసాను. ఇప్పుడు చూడండి ఇలా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది మీరు కంప్లీట్ చేసుకోవచ్చు నీట్గా. మీరు ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు, కానీ నేను ఒక రకం అనేది చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా అనేది చేసుకోవచ్చు. చూడండి, ఇలా అనేది మీరు ఇక్కడ నుంచి మొదలుపెట్టి వేరే కలర్ అనేది కూడా మీరు అవుట్లైన్ అనేది వేసేయవచ్చు. ఇలా అవుట్లైన్ అనేది వేరే కలర్తో కూడా నీట్గా ఇలా కుట్టేయవచ్చు అనమాట. చూసారా, ఇలా అనేది జస్ట్ అవుట్లైన్ అనేది కుట్టేయవచ్చు. కుడితే ఇది ఇంకా ఇంకా ఎక్సలెంట్ అనేది అయిపోతుంది. నెట్ మీద వర్క్ అనేది హ్యాండ్ వర్కు, మగ్గం వర్కు, అన్ని వర్కులు వచ్చేస్తాయి అన్నమాట. ఇలా అంటే మీరు చక్కగా హ్యాండ్ అనేది లూజ్ చేసుకుంటూ నీట్గా మీరు ఇలా కుట్టేయండి.
ఇలా అనేది కంప్లీట్ చేసేసి ఇక్కడ అనేది లోపలికి వెళ్ళి ముడి అనేది కనిపించకుండా వేసేయండి. ఇలా కంప్లీట్ అయిపోతుంది. కింద కాటన్ కత్తెరతో కింద అనేది నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఎక్కడికక్కడ దారాలు కట్ చేసుకుంటే అది నెట్ క్లాత్కి అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. వీడియో అనేది ఖచ్చితంగా నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి. చూశారు కదా my dear friends, complete అనేది అయిపోయింది. ఇలా నెట్ అనేది మీరు ఇలా మీ సొంతంగా బిగించుకుని నీట్గా మీరు ఇలా
చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూశారు కదా, ఇలా అనేది నెట్ అనేది బిగించుకుని చక్కగా పూర్తి వర్క్ అనేది చేసుకోవచ్చు. మీరు వీడియో అనేది ఫాలో అయ్యి 1 by 1 అనేది చేసుకోండి. దాంతోపాటు మీరు మగ్గం వర్క్ యాప్లో వెళ్ళి యూట్యూబ్ ప్లస్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది, దాంట్లో 100 వీడియో చూడండి. దీంట్లో కొంత భాగం అనేది దాంట్లో ఉంది. ఆ వీడియో చూస్తే మీకు అడ్వాన్స్గా తెలుస్తుంది ఇది ఎలా చేయాలి ఏంటి అనేది, ప్రతి ట్రిక్కులు కూడా తెలుస్తాయి. యూట్యూబ్ ప్లస్లో వెళ్ళి మీరు 100 వీడియో చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. మగ్గం వర్క్ యాప్ గురించి తెలుసుకోవాలంటే మగ్గం వర్క్ 100% నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియో కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి, కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.